నేను భూమిని కూతురుగా ఒప్పుకుంటున్నాను. నువ్వు మీరాకి నిజం చెప్పనని చెప్పిన తర్వాత నేను ఇంకేమీ ఆలోచించను అని శరత్చంద్ర అంటే, మీరు బాగా ఆలోచించుకొని చెప్పండి. ఇప్పుడు మీ కూతురు భూమి నా కొడుకు గగన్కి భార్య అంటే మీరు గగన్ని అల్లుడుగా అంగీకరించినట్లే కదా అని కేపీ అంటాడు. కేపీ, గగన్ నా శత్రువు అని నీకు తెలుసు కదా అని శరత్చంద్ర అంటే, అంటే ఏంటి ఇప్పుడు కూతురుగా భూమిని మీరు అంగీకరిస్తే భర్తైన గగన్ని వదిలేసి కూతురుగా మీ ఇంటికి వస్తుందనుకుంటున్నారా? లేదు, వాళ్ళిద్దరూ సమానమే. అల్లుడుగా గగన్ని ఒప్పుకుంటేనే భూమి మీ కూతురు అవుతుంది. ఏంటి శరత్చంద్ర గారు ఇందాక అది ఇది అని మాట్లాడారు, అంతలోనే మాట తప్పుతున్నారా? మీ నోరు పడిపోయింది ఏంటని కేపీ అంటాడు. లేదు కేపీ, నేను నా మాట నిలబెట్టుకుంటున్నాను, గగన్ని అల్లుడుగా ఒప్పుకుంటున్నాను అని శరత్చంద్ర చెప్పడంతో కేపీ చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత నక్షత్ర చెర్రీ కారులో వెళ్తూ ఉంటే one two three four five yes yes అంటూ నక్షత్ర చాలా సంతోషపడుతూ ఉంటే కారు సడన్గా ఆగిపోతుంది. ఏమైంది అని నక్షత్ర ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. పెట్రోల్ అయిపోయినట్లు ఉంది బంగారం, దగ్గరలోనే పెట్రోల్ బంకు ఉంటుంది, నేను వెళ్ళి తీసుకొస్తానులే అని చెర్రీ అంటాడు. చా, నీతో నాకు సినిమాకు రావటమే ఇష్టం లేదు, ఏదో మా నాన్న చెప్పాడని నేను వచ్చాను. నీకు సినిమాకి తీసుకువెళ్ళి తీసుకురావటం కూడా కరెక్ట్గా చేత కాదా? ఇలా పెట్రోల్ ముందు చూసుకోవాలని నీకు తెలీదా అని చెర్రీని తిడుతూ, ఇదంతా నా ప్లానే లేరా అని మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. నువ్వు కారులోనే కూర్చొని ఉండు, నేను ఇప్పుడే ఫైవ్ మినిట్స్లో తీసుకువస్తాను అని చెర్రీ టిన్ను పట్టుకొని వెళ్తాడు. వెంటనే నక్షత్ర ఒక విజిల్ వేయటంతో ఇద్దరు రౌడీలు అక్కడికి వస్తారు. రే, నేను చెప్పిన ప్లాను మీకు గుర్తుంది కదా, ఒక ముసుగు వేయటానికి క్లాత్ తీసుకురమ్మన్నాను కదా అని నక్షత్ర అంటే, ఇదిగో మేడం తీసుకువచ్చాము అని నల్ల క్లాత్ని చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు చెర్రీ ఇక్కడికి రాగానే మీరు వెనుక వైపు నుంచి వాడి ముఖానికి ఈ ముసుగు కప్పేయాలి. తర్వాత కర్ర తీసుకొని వాడిని నేను చితక బాదుతాను. రే, మీరు అసలు కొట్టకూడదు, నేను మాత్రమే కొడతాను. మీరు కొడుతున్నట్లు కలరింగులు ఇవ్వాలి, కొట్టేది మాత్రం నేను. వాడికి చూడ్డానికి మాత్రం మీరు కొట్టినట్లే ఉండాలి. వాడికి హనీమూన్ కావాలంట, హనీమూన్ కనీసం మూనునైనా నేను చూడనివ్వను అని నక్షత్ర ప్లాన్ చెప్పటంతో, అలాగే మేడం, అతను రాగానే మేము ఇక్కడికి వచ్చి ముసుగు వేసేస్తాము, అంతవరకు ఆ చెట్టు చాటున దాక్కుని ఉంటామని పక్కకు వెళ్తారు. తర్వాత శారద రోటి పచ్చడి కలిపి ముద్దల్ని పూరికి పెడుతూ ఉంటుంది. అమ్మ, శివాని భూమిని కూడా పిలవమ్మా, వాళ్ళు కూడా తింటారు అని పూరి చెప్తూ ఉంటే అప్పుడే శివ భూమి అక్కడికి వస్తారు. అత్తయ్య రోటి పచ్చడి తయారు చేశారా? అబ్బా అత్తయ్య పెట్టండి అత్తయ్య అని భూమి, ఆంటీ నాకు రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం ఆంటీ, నాకు కూడా పెట్టండి ఆంటీ అని వాళ్ళు కూడా ముద్దలు పెట్టించుకు తింటూ అబ్బా సూపర్గా ఉంది అని పొగుడుతూ ఉంటారు. శివ, ఆంటీ రోటి పచ్చడి తయారు చేసినప్పుడల్లా ఇలా చంద్రుడి వెలుగులో వెన్నెల్లో కూర్చొని ఇలా కలిపి ముద్దలు పెడుతూ ఉంటే తింటూ ఉంటాము, అబ్బా ఎంత బాగుంటుందో, ఇప్పుడు నువ్వు కూడా తింటున్నావు కదా అని భూమి చెప్తూ, ఈ చంద్రుడి వెలుగులో నా చంద్రుడు కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది కదా, మరి ఆయన్ని ఎలా పిలవటం అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య మీ అబ్బాయిని కూడా పిలవచ్చు కదా అని భూమి అంటే, నువ్వే పిలవచ్చు కదా భూమి అని శారద అంటుంది. నేను పిలిస్తే అస్సలు రాడత్తయ్య, కాబట్టి మీరే పిలవండి అత్తయ్య ప్లీజ్ ప్లీజ్ అని భూమి చెప్పడంతో, రే గగన్ రోటి పచ్చడి తయారు చేశాను తిందురా అని శారద పిలవటంతో గగన్ కూడా వచ్చి కూర్చొని తింటూ ఉంటాడు. బావా సూపర్గా ఉంది బావా, తిను బావా అని శివ చెప్తూ ఉంటే గగన్ కూడా తింటూ ఉంటాడు. అమ్మా చాలా బాగుందమ్మా అని గగన్ అంటుంటే తింటున్న భూమి ఏమో గగన్ వైపు చూస్తూ చాలా మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే గగన్ కళ్ళలో డస్ట్ పడడంతో అబ్బా ఏదో పడింది మండుతోంది అని విలవిల్లాడిపోతూ ఉంటాడు. బావా ఉండు నేను ఊదుతాను అని భూమి ఊదుతూ ఉంటే గగన్ మరింత గట్టిగా కేకలు పెడుతూ ఉంటాడు. అయ్యో బావా ఏమైంది అని భూమి అనడంతో, నీ చేతికి కారం ఉంది కదా మరింత మంట ఎక్కువైపోయింది అని గగన్ వెళ్తూ ఉంటే, అయ్యో భూమి బుద్ధుందా నీకు, చూసుకోవాలి కదా అని శారద అంటుంది. గగన్ కళ్ళు కడుక్కుంటూ ఉంటే, అయ్యో గగన్ ఇప్పుడు ఎలా ఉంది అని శారద ప్రశ్నిస్తూ, భూమి చూసుకోవాలి కదా అని మళ్ళీ శారద భూమిని తిడుతూ ఉంటే, అయ్యో అత్తయ్య బావా సారీ బావా అని భూమి చెవులు పట్టుకొని క్షమాపణలు చెప్తూ ఉంటుంది. శారద విలవిల్లాడిపోతూ నోట్లో చీర కొంగు పెట్టుకొని కళ్ళకి అద్దుతూ, ఇప్పుడు తగ్గిపోయిందా గగన్, ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే, ఏంటమ్మా బాగుండేది, కంట్లో కారం చల్లేసి ఇప్పుడు బాగుందా అని అడుగుతున్నావా అని గగన్ అరుస్తూ ఉంటాడు. అయ్యో బావా సారీ బావా అని భూమి మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటే, అంతా నీ వల్లే తప్పుకో అంటూ గగన్ వెళ్ళిపోతాడు. ఏంటి భూమి ఇదంతా కూడా అని శారద మళ్ళీ నిలదీస్తూ ఉంటే, అయ్యో అత్తయ్య మీ అబ్బాయి బాగా ఫీల్ అయిపోయినట్లు ఉన్నాడు అత్తయ్య, ఇప్పటికే గగన్ నీపై చాలా కోపంగా ఉన్నాడు, కాస్త చూసుకోవాలి కదా, ఇప్పుడు ఇంకా కోపం పెరిగిపోతుంది గగన్ ఇప్పుడు ఎలా ఉంది అంటూ మళ్ళీ శారద వెనకాలే పరుగులు పెడుతూ ఉంటుంది. హనీమూన్ కావాలా హనీమూను అని నక్షత్ర కారు దగ్గరే నిలబడి రగిలిపోతూ ఉంటుంది. రే ఈ పిల్ల చాలా బాగుంది కదరా, పైగా అపూర్వ కూతురు, ఈ పిల్లకి ముసుగు వేసి మన కోరికలు తీర్చుకొని అపూర్వని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడిగితే మనకు కావాల్సినంత డబ్బులు వస్తాయిరా, ఈ పిల్ల పని చూద్దామని రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే చెర్రీ వస్తూ ఉంటే, రే అదిగో చెర్రీగాడు వస్తున్నాడు రండ్రా రండి అని నక్షత్ర సైగ చేస్తూ ఉంటుంది. రే మనకు వాడితో అనవసరం రా, ఈ పిల్లకి ముసుగు వేసి మనం అనుకున్న ప్లాన్నే అమలు చేద్దామని రౌడీలు నేరుగా నక్షత్ర దగ్గరికి వస్తూ ఉంటారు. నక్షత్ర ఎందుకు కారు దిగావు, చలిగా ఉంది కదా కారులో కూర్చోయిండొచ్చు కదా అని చెర్రీ ప్రేమ చూపిస్తూ అడుగుతూ ఉంటే, అంతా నీ వల్లే అని నక్షత్ర తిడుతూ ఉంటుంది. అయ్యో సారీ నక్షత్ర, ఇప్పుడే పెట్రోల్ పోస్తాను, మనం బయలుదేరి వెళ్దాము అని చెర్రీ పెట్రోల్ పోస్తూ ఉంటే, రే వెళ్ళండ్రా వెళ్ళండి కొట్టండి అని నక్షత్ర సైగ చేస్తూ ఉంటుంది. అయితే రౌడీలు నక్షత్రకే ముసుగు వేయటంతో చెర్రీ చెర్రీ అని నక్షత్ర కేకలు పెడుతూ ఉంటుంది. రే మర్యాదగా వదులుతారా వదలరా అని చెర్రీ వార్నింగ్ ఇస్తుంటే, రే మీ ఇద్దరికి పడదు కదరా, నోరు మూసుకొని నువ్వు వెళ్ళిపో అని రౌడీలు అంటారు. రే తను నా భార్య, నేనెక్కడికి రా వదిలేసి వెళ్ళేది, మర్యాదగా వదులుతారా లేకుంటే మీ పని చెప్పనా అని చెర్రీ అంటే, ఏంట్రా నువ్వు పెద్ద అంతపోటుగాడివా, రారా చూసుకుందాం అని ఒకడేమో నక్షత్రని పట్టుకొని ఉంటే ఇంకొకడు ఫైట్ చేస్తూ ఉంటాడు.
చెర్రీ ఆ రౌడీని చితక్కొట్టిన తర్వాత ఏంట్రా మావాణ్ణి కొడతావా అంటూ ఇంకొక రౌడీ కూడా చెర్రీతో ఫైట్ చేస్తూ ఉంటాడు. నా పిల్లాన్ని ఎత్తుకెళ్ళిపోదామనుకున్నారా అని చెర్రీ చితక్ కొడుతూ ఉండటంతో వాళ్ళిద్దరూ పారిపోతారు. నక్షత్ర కారు ఇక్కడ ఎందుకు ఆగిపోయిందో నాకిప్పుడు అర్థమైందిలే. ఈసారి నన్ను కొట్టించడానికి నువ్వు మనుషుల్ని పెట్టుకున్నా కూడా ఒక నలుగురు ఐదు మందిని ఎక్కువే పెట్టుకో, కానీ వయసులో ఉన్న వాళ్ళని పెట్టుకోకు, ముసలి రౌడీలను పెట్టుకో, లేకపోతే ఇలాగే జరుగుతుంది నక్షత్ర. నీ ప్లాన్ ఏంటో నాకు అర్థమైందిలే, రా కారు ఎక్కు వెళ్దామని చెర్రీ చెప్పడంతో ఛీ అంటూ నక్షత్ర రగిలిపోతూ ఉంటుంది. తర్వాత కేపీ శరత్చంద్ర ఇద్దరు ఒకే కారులో ఇంటికి వచ్చి మీరా మీరా అని పిలవటంతో అమ్మ ఇంట్లో లేదంటూ బిందు చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళింది అని ఎందుకు నాకు కాల్ చేసిందని శరత్చంద్ర అడగటంతో ఎందుకో చెప్పేసి బిందు అని కేపీ అంటాడు. ఇందు అక్క కట్నం మీరు కాకుండా గగన్ అన్నయ్య ఇచ్చారన్న నిజం అమ్మకి తెలిసిపోయింది, అందుకే అమ్మ కోపంతో మీకు ఫోన్ చేసింది అని బిందు చెప్పటంతో మన ఆడపిల్ల కట్నం వాడెవడో ఇవ్వటం ఏంటి, ఆ గగన్ గాడు ఇవ్వటం ఏంటి, కేపీ ఈ విషయం నీకు ముందే తెలుసా అని శరత్చంద్ర అరుస్తూ అడుగుతూ ఉంటాడు. తెలుసు అని కేపీ చెప్పగానే తెలిసి నాకెందుకు చెప్పలేదు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే ఏమని చెప్పాలి, అసలు కట్నం ఇస్తానని చెప్పింది మీరు అపూర్వ గారు, మీరేమో ఎంతకీ ఇవ్వలేదు, అక్కడ ఇందుకి అత్తగారు చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టారు, అది తెలిసి గగన్ ఆ కట్నం ఇచ్చాడు, ఈ విషయం నాకు ముందే తెలుసు, ఇప్పుడు ఇందుని వాళ్ళ అత్తగారు బాగా చూసుకుంటున్నారు అని కేపీ చెప్తే మరి ఈ విషయం ముందే తెలిసి ఈ ఇంటి పరువు పోవాలని నాకు చెప్పలేదా అని శరత్చంద్ర అంటాడు. ఏ తండ్రైనా కూతురు సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు, ఇక ఇంటి పరువు అనేది మీ చేతుల్లో ఉంది అని కేపీ అంటాడు. దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా రగిలిపోతూ అపూర్వ అపూర్వ అని పిలవగానే ఏంటి బావా ఎందుకలా ఆవేశపడుతున్నావు అని అపూర్వ అక్కడికి రాగానే నేను ఆవేశపడడం కాదు నిన్ను నరకాలి అంటూ శరత్చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొట్టడంతో కేపీ, బిందు, గోరింటాకు ముగ్గురు షాకింగ్గా చూస్తూ ఉంటే అపూర్వ మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నువ్వేం చేశావో అర్థం కావటం లేదా, ఈ ఇంటి పరువు తీసేశావు, మన భద్ర శత్రువైన గగన్ని ఈ ఇంటి దేవుణ్ణి చేశావు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే బావా నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని అపూర్వ అంటుంది. ఇందు అత్తగారికి మనం ఇస్తామన్న కట్నం నువ్వు ఇచ్చావా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే అపూర్వ చాలా షాకింగ్గా కేపీ వైపు చూస్తూ ఉంటే కేపీ నేను నిజం చెప్పేశాను అన్నట్లుగా గర్వంగా చూస్తూ సంతోషపడుతూ ఉంటాడు.